జబర్దస్త్లో ఆడ మగ ట్రాన్స్ అనే ఏమి తేడా లేకుండా అందరినీ నవ్వించే కార్యక్రమంతో జబర్దస్త్ టీం ముందుకు సాగుతూ ఉంది. అయితే ఈ టీంలో చాలామంది అబ్బాయిలైనప్పటికీ అమ్మాయిల పాత్రలో అలరిస్తూ వస్తున్నారు. అందులో మంచి పేరును సంపాదించుకున్నారు జబర్దస్త్ వినోద్. అయితే తను ప్రొఫెషనల్ లైఫ్లో సక్సెస్ అయినప్పటికీ పర్సనల్ లైఫ్లో తన గెటప్ వల్ల, తన యాక్టింగ్స్ వల్ల ఎన్నో విభేదాలను ఎదుర్కొంటూ వచ్చేవారు. పెళ్ళికి వెళ్ళి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నప్పటికీ అబ్బాయి అయ్యుండి అమ్మాయిలా యాక్ట్ చేస్తున్నావు, నీకెవరిని అమ్మాయి ఇస్తారు అంటూ చాలా విమర్శిస్తూ వెక్కిరి నవ్వులు నవ్వుతూ వచ్చేవారు అంటూ పలు సందర్భంలో టీవీ షోస్లో ఎమోషనల్ అవుతూ వచ్చేవాడు వినోద్. అయినప్పటికీ తన పర్సనల్ లైఫ్లో ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకొని పన్నెంటి పాపకి కూడా జన్మనిచ్చారు. అయితే ఇప్పుడు వినోద్ మరోసారి తండ్రి కాబోతున్నారు. తన శ్రీమతి శ్రీమంతం అంటూ తన ప్రెగ్నెన్సీ కోసం మరో గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ తన సెకండ్ ప్రెగ్నెన్సీ బేబీ బంప్ ఫొటోస్ని భార్యకి సంబంధించినవి కొన్ని షేర్ చేసుకుంటూ వచ్చేసారు. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ కంగ్రాచులేషన్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ని వినోద్కి అలానే తన భార్యకి అందించేస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. వాటిని మీరు ఇప్పుడు చూసేయండి.